అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. హాయ్, హలో, నమస్తే. నేను మీ Gayatri. Welcome back to friendly Telugu vlogger. ఈరోజు వ్లాగ్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీతో పాటు పూజ గదిలో ఉండవలసినటువంటి మంగళకర వస్తువులు ఏమిటి, ఈ వస్తువులు ఇంట్లో ఉండటం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుంది, లక్ష్మీ కటాక్షం ఎలా లభిస్తుంది అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే మన వీడియోస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు. సో ఇదిగోండి, మన అనలిటిక్స్లో వాచ్ టైం ఫ్రమ్ సబ్స్క్రైబర్స్ అని ఉంటుంది. Not subscribed ninety eight point one percent ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని చూసేవాళ్ళు వన్ పాయింట్ నైన్ మాత్రమే ఉన్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి యూజ్ అవుతుంది. అయితే ఈరోజు పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటి మంగళకరమైనటువంటి వస్తువులు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. అసలు పూజలు చేస్తే మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండవా, ఇంటికి ధనం ఎక్కువగా వచ్చి పడిపోతుందా అనే డౌట్స్ అయితే చాలామందికి ఉంటాయండి. పూజ అంటే అది ఒక ఏకాగ్రతతో చేసే ధ్యానం. మనకి ఆర్థిక ఇబ్బందులు, లక్ష్మీ కటాక్షం అంటే కేవలం డబ్బే కాదండి, మానసిక ఆరోగ్యం, మానసిక సంతోషం, కుటుంబ సంతోషం, ఇవి కూడా మనకి లక్ష్మీ కటాక్షంలోకే వస్తాయి. కాబట్టి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండటానికి మనం చేసే పూజ కూడా ఒక భాగమేనండి. అది కూడా ఒక మెడిటేషన్ లాంటిది. తెల్లవారుజామునే లేచి ఉదయాన్నే ఒక చిన్న దీపం దేవుడి మందిరంలో వెలిగిస్తే చాలు, ఇల్లంతా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటుంది. అంతేకాదండి, తెల్లవారుజామునే లేచి గోవింద నామాలు కానీ, లలితా సహస్రనామం కానీ, కనకధార స్తోత్రం కానీ వినండి, మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇది సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. అయితే ఇక మంగళకరమైన వస్తువులు ఇంట్లో ఏముండాలి అనే విషయానికి వస్తే పసుపు, అలాగే కుంకుమ. పసుపు కుంకుమ ప్రతి ఇంట్లోనూ, ప్రతి పూజ గదిలోనూ, పూజా మండపంలోనూ ఖచ్చితంగా ఉంటాయి. వీటితో పాటు పసుపు అక్షింతలు కూడా మన ఇంట్లో ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలండి. పసుపు అక్షింతలు మనం ఆవు నేతితో తయారు చేసుకోవాలి. ఇలా అక్షింతలు అంటే పసుపు కుంకుమతో పాటు అక్షింతలు కూడా ఇంట్లో ఉండటం వల్ల సిరి సంపదలకు లోటు ఉండదు.
పూజ గదిలో ఉండే మంగళకరమైనటువంటి వస్తువులని ఇలా నేను ఒక బాక్స్లో సర్ది పెట్టుకున్నాను. ఇలా ఆర్గనైజ్డ్గా ఉండటం వల్ల డైలీ పూజ చేసుకోవటానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, హడావిడి లేకుండా ప్రశాంతంగా తెల్లవారుజామునే పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే పూజ చేసేటప్పుడు మనం ఏ వస్తువు ఎక్కడ పెట్టామని వెతుక్కోకుండా అన్నీ కూడా ఒకచోటే ఉండటం వల్ల సులువుగా పూజ కూడా పూర్తవుతుంది. అయితే అమ్మవారికి చిట్టి గాజుల్ని ఒక బాక్స్లో పెట్టుకున్నాను. చిట్టి గాజుల్ని మనం మంగళవారం, శుక్రవారాల్లో అమ్మవారికి పూజ అనేది చేసి మనం అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిదండి. కాబట్టి నేను ఇలా చిట్టి గాజుల్ని తీసుకుని ఒక బాక్స్లో పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులలో గోమతి చక్రాలు, తామర గింజలు, గురువింద గింజలు ఇవి చాలా ముఖ్యమండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు, అమ్మవారి అష్టోత్తరం చదువుకునేటప్పుడు ఈ మంగళకరమైనటువంటి వస్తువులతో కనుక పూజ చేసినట్లయితే చాలా మంచిది. అంతేకాకుండా ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి వీటిని కూడా నేను ఆర్గనైజ్డ్గా పెట్టుకున్నాను. ఇవి నా దగ్గర తొమ్మిది తొమ్మిది చొప్పున ఉంటాయండి. ఎక్కువ తీసుకోలేదు, తొమ్మిది తొమ్మిది ఉంటే సరిపోతుంది. అలాగే మన ఇంట్లో ఉండవలసినటువంటి ముఖ్యమైన వస్తువుల్లో కాయిన్స్ అన్నమాట. ఇవి పూజకి ఎంతో బాగా ఉపయోగపడతాయి. మనం తాంబూలం ఇవ్వటానికి లేదంటే పూజలో లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు ఈ కాయిన్స్తో పూజ చేసుకున్నా చాలా మంచిదండి. కాబట్టి మనం పూజ గదిలో ఖచ్చితంగా కాయిన్స్ అనేవి పెట్టుకోవాలి. అలాగే పసుపు కొమ్ములు, పూజ గదిలో ఎప్పుడూ పసుపు కొమ్ముల్ని ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదండి. ఆ పసుపు కొమ్ముల్ని ఖచ్చితంగా ఉంచుకోవాలి పూజ గదిలో. ఇక జవ్వాదు, జవ్వాదు విషయానికి వస్తే మనకి ఎన్నో రకాలుగా ఈ జవ్వాదు బాగా ఉపయోగపడుతుందండి. మార్కెట్లో మనకి జవ్వాది పౌడర్ అలాగే జవ్వాదు లిక్విడ్ కూడా అవైలబుల్ ఉంటున్నాయండి. తీసుకోవాలంటే తీసుకోండి. ఇది మనకి చాలా సువాసన భరితంగా ఉంటుంది. మనం చేసే ఏ పూజలోనైనా జవ్వాది పౌడర్ని కొంచెం చల్లితే చాలు, గుడిలో ఉన్నటువంటి ఫీల్ అనేది వస్తుంది. చాలా మంచిదండి. మంగళకరమైనటువంటి వస్తువుల్లో జవ్వాదు కూడా ప్రధానమైనది. ఇక ఇక పూజ గదిలో ఉండవలసినటువంటి ముఖ్యమైన వస్తువుల్లో పచ్చకర్పూరం ఒకటి. పచ్చకర్పూరం తొమ్మిది యాలుకలు, తొమ్మిది లవంగాలు వేసి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పూజ గదిలో యాలుకలు, కర్పూరం కాల్చి ఈ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లయితే చాలా మంచిదండి. అంతేకాకుండా సైంటిఫిక్గా కూడా ఇవి చాలా మంచి ఉపయోగాలు.
అలాగే పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చినట్లయితే చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి పచ్చ కర్పూర హారతిని మనం తిరుపతిలో కూడా ఇస్తూ ఉంటారండి. కాబట్టి పచ్చ కర్పూరం కూడా ఇంట్లో ఉంచుకోవాలి. అలాగే మనకి ఒక్కొక్క సందర్భంలో పూజకి పూలు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వెండి పువ్వులు కానీ జర్మన్ సిల్వర్తో చేసినటువంటి పువ్వులు కానీ ఉపయోగిస్తున్నారండి. కాబట్టి ఇలాంటి ఫ్లవర్స్ని కూడా ఇంట్లోకి తెచ్చుకుని పెట్టుకుంటే ఉపయోగపడతాయి. ఒకవేళ ఇవి కూడా లేదు అనుకుంటే ఫ్లవర్స్ లేని పక్షంలో అక్షింతలతో కూడా మీరు పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అలాగే ముత్యాలు, లక్ష్మీదేవికి ముత్యాలతో చేసినటువంటి ముత్యాల హారతి కనుక ఇచ్చినట్లయితే ఇంట్లో సిరి సంపదలు కలిగి ఉంటాయి. అలాగే వెండి కాయిన్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారండి చాలామంది. వెండి కాయిన్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే తప్పకుండా సాయంత్రం పూట పూజ గదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇంట్లో అయితే దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో సకల దేవతలు ప్రవేశిస్తారని పండితులు చెప్తున్నారు. అలాగే పూజ గదిలో గోమాత విగ్రహం ఉన్నా కూడా చాలా మంచిది. ఇది కూడా ఉంటే మంచిదనమాట. ఇలాంటి కొన్ని కొన్ని నియమాలను పాటించటం వల్ల ఇంట్లో ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఉంటుంది. అంతేకాకు సంపద కూడా నిలిచి ఉంటుంది. చూశారు కదా, పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటి మంగళకరమైనటువంటి వస్తువుల్ని ఇలా ఆర్గనైజ్డ్గా పెట్టుకోండి. ఇంట్లో పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. అంతేకాకుండా పాజిటివ్ వైబ్స్ కూడా ఉంటాయి. ఇక లంచ్ బాక్స్ చూసేద్దామా? ఈరోజు మా పాపకి లంచ్ బాక్స్ కోసం నేను అనపగింజల కూర అనేది చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది మా సైడ్ అయితే చిక్కుడు గింజల కూర అని కూడా అంటారు. దీనికోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేడి చేస్తున్నాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు ఆవాలు, జీలకర్ర యాడ్ చేశాను. అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమాటోస్, అంటే ఒక ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను, టూ టమాటోస్ తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చేసుకోవటం వల్ల టెన్ మినిట్స్ లోపే ఈ కర్రీ అనేది ఫినిష్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ అనపగింజల్ని కూడా బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసి ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఈ కర్రీ చేయటం చాలా సింపుల్ అండి. మార్నింగ్ లంచ్ కోసం చేస్తున్నాను. మీరు డిన్నర్ కోసం కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు. చపాతీ, రోటీ, పుల్కా, అలాగే రైస్ ఎందులోకైనా కూడా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ చిక్కుడు గింజల్ని కూడా వేసేస్తున్నాను. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
పిల్లలకి ఈ కర్రీ చాలా బలమండి, అంటే ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆలు ఎంతైతే ఇష్టపడతారో ఈ అనపగింజల కూర కూడా అంతే ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. అయితే ఇందులో ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత ఈ అనపగింజలను కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఈ గరం మసాలా పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. ఈసారి వీడియోలో మీతో కూడా షేర్ చేస్తాను. ఇది బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మనకి గ్రేవీ కూడా ఎక్కువ వస్తుందండి అండ్ చాలా బాగుంటుంది కర్రీ కూడా. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వరకు రానివ్వాలి. సో మనకి కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, రైస్ ఎందులోకైనా కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇక్కడ ఉప్పు తగ్గితే కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ నేను మూత పెట్టేస్తున్నాను అనమాట. విజిల్స్ వచ్చిన తర్వాత మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ ఫోర్ విజిల్స్ వచ్చాయండి. తర్వాత ఈ కర్రీ అనేది తీస్తున్నాను. కొంచెం లైట్గా వాటరీ వాటరీగా ఉన్నాయి. జస్ట్ ఒక్క త్రీ మినిట్స్ ఉడికించుకుంటే వాటర్ అంతా కూడా మనకి ఎవాపరేట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్కి చేయటం చాలా చాలా ఈజీ అన్నమాట. సో ఫైనల్గా ఈ అనపగింజల కూర అనేది రెడీ అయిపోయింది. మా పాప లంచ్ బాక్స్ ఇదండి. ఇక్కడ బ్రౌన్ రైస్, అలాగే పెరుగన్నం, అనపగింజల కర్రీ వేసేసి క్యారేజ్ కట్టేసి ఇస్తాను. తను ఆఫ్టర్నూన్ తినేస్తుంది. సో ఇదన్నమాట తన లంచ్ బాక్స్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్తే. Have a nice day. Bye bye.